చర్లమండల రైతుల సమస్యలపై తాలిపేరు ప్రాజెక్టు కుడి కాలువ ఎడమ కాల్వని పరిశీలించిన బీఆర్ఎస్ పార్టీ డివిజన్ నాయకులు రావులపల్లి రాంప్రసాద్ మాణ్యం రామకృష్ణ సాగి శ్రీనివాసరాజు ప్రాజెక్టు ఎడమ బోటు గూడెం దగ్గర రెండు చోట్ల గడ్డి కొట్టింది వర్షాకాలంలో భారీ వర్షాలు ఉండడం వల్ల చేత ప్రాజెక్టులో నీటి విడుదల చేస్తే కొట్టుకుపోయి నీరు మొత్తం కిందకు పెళ్లే అవకాశమూ లేదు దీనివల్ల రైతులు నష్టపోతారు డీ దీర్ఘకాలికంగా పనిచేస్తూ అవినీతికి అలవాటు పడి ప్రాజెక్టు కాలువలను పట్టించుకోకపోవడంతో అస్తవ్యస్తంగా తయారయ్యాయి రైతుల పట్ల కాలువల పట్ల ద్వారా వైఖరి చూపిస్తున్న డిని వెంటనే బదిలీ చేయాలని డివిజన్ నాయకులు డిమాండ్ చేశారు డివెన్నే ఈ కాలువపై ఉన్న గనులను పరిశీలించి మరమ్మతులు చేయించాలని కింది ప్రాంతంలో ఉన్న రైతులకి నీరు సకాలంలో అందే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సమస్య పరిష్కారానికి వారం రోజుల చర్యలు తీసుకొని ఎడల బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేపడతామని అధికారుల నిర్లక్ష్యం అవినీతి వల్ల ఈ ప్రాంత రైతులు నష్టపోతున్నారని డివిజన్ నాయకులు రావులపల్లి రామప్రసాద్ మానే రామకృష్ణ హెచ్చరించారు కాలిపేరు కాలకు సంబంధించి డెప్టీ కెనాల్కి సంబంధించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం అట్లే ప్రజలను కూడా తీసుకొని అంతా కూడా సందర్శన చేశాం సందర్శనలో తేలింది ఏంటంటే గత సంవత్సరం డెబ్బై ఐదు లక్షల రూపాయలు రిపేర్లను మరమ్మత్తు నిమిత్తం ఇచ్చే ఇవ్వటం జరిగింది ప్రభుత్వం ఈ డెబ్బై ఐదు లక్షల రూపాయలు కూడా ఒక కాంగ్రెస్ నాయకుడు కథ చెప్తే ఎక్కడా మట్టి మట్టిపోయకుండా బిల్లును మొత్తం చేయద్దు రెండో అంశం ఏంటంటే ఈ సంవత్సరం టెండర్లు పిలిచే ఈ కాలువ మరమ్మతు కోసం టెండర్లు పిలిచే తరకు వర్క్ స్టార్ట్ చేయలేదు కనీసం ఎక్కడ కూడా కొద్ది ఒక కాలువ రిపేర్ కూడా చేయని పరిస్థితి ట్లు గండ్లు పడిపోయేది ఇక్కడ నుంచి మూడు చోట్ల గండ్లు ఉన్నాయి అట్లా సింగారం పోవాలా లేదా తూర్పుబాబు పోవాలి నరసాపురం పోవాలంటే ఎక్కడ చుక్క నీళ్లు పోని పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం అందుకని తక్షణం ప్రభుత్వం అధికారులు ఈ అధికారులు కూడా అంత దొంగలు అలసత్వం ఎందుకంటే పదేళ్ల నుంచి ఒకే ఇన్స్పెక్టర్ ఒకే ఆఫీసరు ఇక్కడ జేఈ చేసిండు మళ్ళీ ఇప్పుడు డీఈీగా చేస్తా ఉంటారు వాడు అసలు ప్రజలనే పట్టించుకోవడానికి ఫోన్ చేస్తే మళ్ళీ బిజీగా ఉన్నట్టు ఆయన ప్రభుత్వ సొమ్మంతా దోసుకుంటా ఆయన ఈ కాలను పట్టించుకోకుండా బిజీగా ఉన్నట్టు నాయకత్వం ఫోన్ చేసి రైతాంగం ఫోన్ చేసి అడిగితే మళ్ళీ చేస్తానని చెప్తాడు తప్ప వాళ్ళతో మళ్ళీ మాట్లాడే ప్రసక్తి లేదు అందుకని అట్లాంటి డిఈని పది సంవత్సరాలు లాంగ్ టైమ్ ఇదే ప్రాజెక్ట్ మీద ఉంచడం అనేది దోపిడీ జరుగుతుంది అనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేము అభియోగం చెప్తా ఉన్నాం అందుకని విచారణ చేయాలా ఖచ్చితంగా ఆ డిఈని ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ఏజెన్సీలో ఇవాళ ఇసుక మాఫియా కొనసాగుతుంది పదహారు పదిహేడు ర్యాంపులు నడుస్తూ ఉన్నాయి ఈ పదహారు పదిహేడు ర్యాంపుల్లో కూడా లక్షలాది రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం పోతూ ఉంది కానీ ఏజెన్సీలో ఉన్న ప్రాజెక్టును పట్టించుకోరు కాలువను పట్టించుకోరు రోడ్లను పట్టించుకోరు వాళ్ళ ప్రజలు అగసాట్లకు గురవుతూ ఉన్నారు వెంకటాపురం దగ్గర ఎదురు దగ్గర ఒక వంతెన కూలిపోయింది తూర్బా దగ్గర ఒక వంతెన కూలిపోయింది ఎక్కడా కూడా అభివృద్ధి వైపు దృష్టి పెట్టని ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా ఎంపీ గారు గెలిచినప్పటి నుంచి ఇంతవరకు సందర్శన కోసం ఎక్కడ కూడా ఏ మండలం కూడా పర్యటించలేదు ఇంకా ఎమ్మెల్యే గారు ఉందంటే ఆయన ప్రజాస్వామ్యం బట్టు ఆయనకి సమర్థ బంతులకి లేకపోతే చిన్నపిల్లల ఫంక్షన్లకి లేకపోతే పెళ్ళిళ్ళకి లేకపోతే స్కూల్ ఫంక్షన్లకి ఇట్లాంటి వాటికి పోవటం తప్ప ఇవాళ ప్రజలు ఏ సమస్య అయితే ఎదుర్కొంటా ఆ సమస్య పట్ల ఆయన ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు అధికార దుర్వినియోగం జరుగుతుంది డీజీ గారు అయినోడు వాడిని ముందు అర్జెంటుగా సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలనేది మేము బీఆర్ఎస్ పార్టీగా ప్రధాన డిమాండ్గా కోరుతాం